పంతొమ్మిది వందల అరవై ఆరవ సంవత్సరంలో కాళోజీ నారాయణరావు గారిని సన్మానించారు. ఆంధ్రప్రదేశ్ కవులందరినీ సన్మానిస్తున్న క్రమంలో ఈ సన్నివేశం జరిగింది. అప్పుడు ఆయన నా గొడవ అని ఈ కవిత రాసుకున్నాడు. ఇందులో నా గొడవ అనునది కాళోజీ అనునది అని మొదలవుతుంది. ఈ అనునది అన్న చోట చివరికి నది వచ్చింది. దీన్ని నదిగా అర్థం చేసుకుంటే ఇంకా మంచి అర్థం వస్తుంది. కవితా శీర్షిక నా గొడవ. నా గొడవ అనునది కాళోజీ అనునది, నా గొడవ అనునది వాగుడు అనిపించునది, ఎడతెగని వాగుడుది ఎడతెగక సాగునది, అక్షర జీవనమనునది నా గొడవ అనునది, కాలమునకు ప్రతికూలముగా సతతము పారునది పోరునది, పారావారము ముట్టెడి వారిని సైతము ఢీకొని ఎదురీతతో పొంగి పొర్లి ఎత్తువైపు పారునది, నా గొడవ అనునది కాళోజీ అనునది. కాలమునకే కాదు మహాకాలునకును ఏనాడును జీ అనని కలేజాతో కాళోజీ అనునది నా గొడవనునది. నఖరాలు లేనట్టిది నాజూకుది కానట్టుది నా గొడవనునది అక్షరాల జీవనది. నానా భావన నది నీ నా భావన లేనిది మన భావన నది సమభావన నది సమరస భావన నది నా గొడవనునది కాళోజీ అనునది. ఎదచించుక పారునది ఎదలందున చేరునది, ఎందరాగబట్టినను ఎక్కి ఎక్కి వచ్చునది, ప్రతి ఒక్కడు ఓపలేక లోలోపల ఏడ్చునది, కనుకొలకుల చిలుకునది కనురెప్పల తడుపునది, ఎడద ఊరి పారునది ఎడద చేరి ఊరునది, ఎడద చింది పొంగునది ఎడదను చిందించునది, నా గొడవనునది కాళోజీ అను నది.